జీవితంలో అబ్బాయిగా పుట్టడం మంచిదా, అమ్మాయిగా పుట్టడం మంచిదా?
అమ్మాయిగా పుట్టడమే మంచిది.
ఎందువల్ల?
ఎందువల్ల అంటే అబ్బాయిలు ఒక్కొక్కసారి చూసుకుంటారు, చూసుకోపోకుండా కూడా ఉంటారు.
ఎవరిని?
తల్లిదండ్రుల్ని.
అమ్మాయిలు చూస్తారని గ్యారంటీ ఉందా?
ఉంది.
నువ్వు అమ్మాయిగా పుట్టినందుకు గర్వపడుతున్నావా, బాధపడుతున్నావా?
గర్వపడుతున్నాను.
అంతేనంటావు?
అంతే.
మరొక వచనం, ఆడవాళ్ళు ఇంట్లో ఉన్నంతసేపు మడ్డిగారుకుంటా చింపిరి జుట్టు వేసుకొని పిచ్చి నైటీ వేసుకొని ఉంటారు. బయటికి పోయేటప్పుడు మంచి చీర కట్టుకొని, మంచి డ్రెస్ వేసుకొని, బాగా తలదూకొని, పూలు పెట్టుకొని టిప్ టాప్ గా బయటికి వెళ్తారు. ఎందువలన?
ఎందువలనంటే ఆడవాళ్ళని ఇంట్లో ఎవరొచ్చి చూస్తారు?
అంటే మీరు బయట చూపించడానికా మీరు ఆ డ్రెస్సులు వేసుకునేది?
ఆ డ్రెస్సులు వేసుకునేది ఎందుకో తెలుసా? ఇంట్లో ఎలా అయినా ఉన్నా పర్లా, అదే బయటకు వెళ్ళేటప్పుడు బాగా రెడీ అవ్వాలి.